BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా జ్యోతిరావు పూలే గారి చిత్రపటానికి పూలమాల వేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ వీరశైవ లింగాయత్ విభాగ రాష్ట్ర అధ్యక్షులు వై రుద్రగౌడ, పట్టణ అధికార ప్రతినిధి సునీల్ కుమార్, కౌన్సిల్ నాగేశప్పలు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే గారి మహాత్మా జ్యోతి పూలే అని కూడా పిలుస్తారని, ఆయన భారతదేశంలోని మహిళలు, అణగారిన ప్రజల హక్కుల కోసం పోరాడారని, సంఘ సంస్కర్త అని, విద్యావేత్త అని, వారు ఏప్రిల్ 11, 1827న మహారాష్ట్రలోని పూణేలో జన్మించారని తెలిపారు. పూలే నవంబర్ 28, 1890న పూణేలో మరణించారని, ఆయనను స్మరించుకునే రోజుగా ఈరోజు ఆయన వర్ధంతి జరుపుకుంటామన్నారు. పూలే కుల వ్యవస్థను తీవ్రంగా విమర్శించేవారని, కుల వ్యవస్థ అన్యాయం, వివక్షతో కూడుకున్నదని ఆయన నమ్ముకున్నారని, కుల వ్యవస్థపై అవగాహన పెంచేందుకు, కుల మతాలకు అతీతంగా ప్రజలందరికీ సమానత్వం కల్పించేందుకు కుల వ్యతిరేక సంఘ సంస్కర్త, అంటరానితనాన్ని నిర్మూలించడంలోనూ సమాజాన్ని శక్తివంతం చేయడంలోనూ కీలక పాత్ర పోషించారని తెలిపారు.
జరుపుకోవడము మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుపుకోవడం చాలా సంతోషం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన పూర్వీకులను, మన పెద్దలను, మన సాంఘిక సంస్కర్తలను గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి పెద్దలను మనము గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియదు. మన జ్యోతిరావు పూలే గారు మరి ఏదైనా సాధించాలంటే ఒక విద్యతోనే సాధిస్తాము. కాబట్టి ఆ విద్యను ఖచ్చితంగా మనము మన భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క పేదరిక వర్గం దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి అందజేసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేశారు. నుంచే మరి ఎంతో కష్టపడి ఆయన భార్య మహిళలు బయటకు వచ్చే రాలేని పరిస్థితి, బయటకు రాలేని అటువంటి పరిస్థితుల్లో మరి మహిళలకు విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో మన భారతదేశంలోనే మొట్టమొదటిగా మరి విద్యను అందించడానికి బయటికి పంపి ఉపాధ్యాయురాలుగా తయారు చేసినటువంటి వ్యక్తి భార్యను జ్యోతిరావు పూలే గారు తన భార్యను పంపడమైనది.
మహాత్మా జ్యోతిరావు పూలే ఈ సందర్భాన్ని ఎందుకొరకు మనము వర్ధంతులు జరుపుతున్నామంటే, ఆనాడు ఆయన ఉన్నటువంటి సమయంలో అంటే దాదాపుగా 18వ శతాబ్దం అంటే 1829 ఆ సంవత్సర ప్రాంతంలో ఆనాడు అంటరానితనం కావచ్చు, అలాగే సామాజిక బహిష్కరణ, అలాగే కుల వివక్షత, అలాగే ఈ స్త్రీలపై అనేక రకమైనటువంటి హింసాకాండ దౌర్జన్యాలు జరిగే సందర్భంలో ఈయన ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అనుకూలంగా చేసుకొని ఎలాగైనా సరే వీటిని నిర్మూలించాలనే ఒక ఏకైక ఉద్దేశంతో, వీటన్నిటికీ ముఖ్య కారణం ఆ రోజుల్లో అందరికీ విజ్ఞానము, చదువు ఉంటే ఇటువంటివన్నీ సమస్యలు పరిష్కారం అయితేనే ఉద్దేశంతో ఆయన ముందుగా తన భార్యనే పాఠశాల ఉపాధ్యాయులుగా చేర్పించి అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి మన మహాత్మా జ్యోతిరావు పూలే.
అట్టడుగున ఉన్నటువంటి బలహీన వర్గాల్లో ఉన్నటువంటి వారిని వాళ్ళకి మన ప్రజలలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకోవాలంటే వాళ్ళకి ముందు అవసరమైనది మరి చదువు. కాబట్టి ఆ చదువుని ముందుకు తీసుకుపోతే అందరూ కూడా చదువుకొని ఉన్నతమైనటువంటి స్థానాలకు పోయేదానికి ఒక అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ముఖ్యంగా వారి యొక్క భార్యను కూడా సావిత్రిబాయి పూలే గారిని కూడా మరి టీచర్గా పనిచేయడం, ఎంతోమందికి వారి యొక్క సేవలు మరి చదువు ద్వారా అందించడం ద్వారా ఎంతోమందికి చదువు వస్తే, చదువు ఉంటే ఆ చదువు ద్వారా మన అన్ని విధాలా ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మన జ్యోతిరావు పూలే గారు మరి అదే ఆదర్శంగా తీసుకొని, అదేవిధంగా అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో రచించినటువంటి అట్టడుగున ఉన్నటువంటి బీద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ముందుకు తీసుకుపోయేదానికి చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి ఈ కార్యక్రమం వచ్చి విజయవంతం చేసినటువంటి ప్రతి
జ్యోతిరావు పూలే గారు సాధిద్దాం జ్యోతిరావు పూలే గారి ఆశయాలు.
జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలు ఏదైతే ఉన్నాయో అట్టడుగున ఉన్నటువంటి బీదల్ని మరి వాళ్ళందరితో పాటు సమానంగా ఉండాలనే ఉద్దేశంతో మరి అట్టడుగున ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి వారిని వాళ్ళు అందరితో సమానం ఉండాలంటే మొదట చదువు ఉంటే బాగుంటుంది, చదువు నేర్చుకుంటే బాగుంటుంది, చదువు ద్వారా అందరూ కూడా బాగా ఉన్నతమైనటువంటి స్థానానికి పోయేదానికి ఒక అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో జ్యోతిరావు పూలే గారు వారి యొక్క భార్యను కూడా మరి టీచర్గా చేయడము సావిత్రిబాయి పూలే గారు మరి ఆమె ఆదర్శంగా తీసుకొని అట్టడుగునున్నటువంటి ఆడవాళ్ళను కూడా, అంతకుముందు ఆడవాళ్ళు కూడా బయటకు రావాలంటే కూడా భయపడే పరిస్థితి ఉండేది. అటువంటి వారిని మరి అన్ని విధాల చదువు వారి యొక్క భార్య చేత స్కూల్ టీచర్గా చేయడం, వాళ్ళ ద్వారా చదువు నేర్చుకొని చాలామందికి విద్య నేర్పించడం అనేది మరి ఆ మహిళలను ముందుకు తీసుకుపోయేదానికి ఆనాడు చేసినటువంటి కృషిని సావిత్రిబాయి పూలే గారిని మనం మర్చిపోరాదు. అదేవిధంగా మరి ముఖ్యంగా ఏమంటే అట్టడుగున ఉన్నటువంటి ఏదైతే మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఉన్నారు. వారిని ముందుకు తీసుకుపోయేదానికి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అట్టడుగున ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా.